క్రికెట్ క్రీడాకారులు విశాఖకి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తేవాలి. కెపిఎల్ ముగింపు వేడుకల్లో మిలీనియం స్టార్ కంచర్ల ఉపేంద్రబాబు. విజేతలకు ఎనభై వేల రూపాయల నగదు బహుకరించి ప్రోత్సహించిన ఉపకార్ ట్రస్ట్. ఐదు రోజుల పాటు ఉత్సాహంగా జరిగిన Krishna college premier league Krishna college premier league winners. Cricket క్రీడాకారులు విశాఖకి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకురావాలని మిలీనియం స్టార్, ప్రముఖ సంఘ సేవకులు కంచర్ల ఉపేంద్రబాబు పేర్కొన్నారు. యువత క్రికెట్లో రాణించడం ద్వారా ఆరోగ్యంతో పాటు మంచి శారీరక దృఢత్వం కూడా చేకూరుతుందన్నారు. గత ఐదు రోజులుగా ఆంధ్ర యూనివర్సిటీ ఫుట్బాల్ గ్రౌండ్ వేదికగా ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన Krishna college premier league cricket tournament ముగింపు పోటీల్లో ఉపేంద్రబాబు పాల్గొని విజేతలకు ఉపకార్ ట్రస్ట్ నుంచి ఎనభై వేల రూపాయల నగదును బహుకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, యువత చెడు మార్గంలో పయనించకుండా ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్లు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. చదువు తర్వాత యువత క్రీడలకే తొలి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. యువతను ప్రోత్సహించడానికి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఎల్లప్పుడూ ముందుంటుందని ట్రస్ట్ చైర్మన్, ఏపీజేయు రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, ఏపీ ఫిలిం ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులు, ప్రముఖ సంఘ సేవకులు డాక్టర్ కంచర్ల ఎప్పుడూ ముందుంటారన్నారు. విశాఖలో పలు ప్రీమియర్ లీగ్లను విజయవంతంగా నిర్వహించిన ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ రానున్న రోజుల్లో కూడా విశాఖ యువత కోసం పెద్ద ఎత్తున క్రీడలు నిర్వహించడానికి, యువతను ప్రోత్సహించడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నారు. ఈ సందర్భంగా గెలుపొందిన ఆన్లైన్ వారియర్స్కి ఈ సందర్భంగా గెలుపొందిన ఆన్లైన్ వారియర్స్కి చెక్కును, ట్రోఫీలను అందజేశారు. అదేవిధంగా మ్యాన్ ఆఫ్ the series బల్లుకి అందజేశారు. ఈ సందర్భంగా క్రీడాకారులంతా హీరో ఉపేంద్రబాబుని ఘనంగా సత్కరించారు. ఆఖరి రోజు జరిగిన ఈ కేపీఎల్ టోర్నమెంట్లో పెద్ద ఎత్తున క్రికెట్ కా- క్రీడాకారులు, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ మేనేజర్ సుధీర్, ప్రతినిధులు నాగు తదితరులు పాల్గొన్నారు.